Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో చల్ల పునుగులండి. వీటిని ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ స్నాక్ అయినా లేదంటే ఏదైనా పండగలప్పుడు స్పెషల్ డేస్లో కూడా తయారు చేసుకోవచ్చండి. దేవుడికి నైవేద్యంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇవి చల్ల పునుగులు అంటారండి, లేదంటే పెసర పునుగులు అంటారు. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్గా పెరుగు వడ అయితే తీసుకుంటాం కదండి, దాని ప్లేస్లో ఇలాగా పెరుగులో పునుగులు అయితే చేసుకుని వేసుకుంటామండి. అయితే ఇప్పుడు చల్ల పునుగులు తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 1 గ్లాసు పెసరపప్పు అయితే నానబెట్టానండి. ఇది పట్టు పెసరపప్పు అండి. ఇప్పుడైతే దీన్ని ఒక 3 గంటల సేపు నానబెట్టానండి. ఒకవేళ టైం లేకపోతే 2 గంటల సేపు నానబెట్టినా సరిపోతుంది. తర్వాత ఇలాగా తొక్కలన్నీ కూడా లేకుండా వాష్ చేసుకోవాలండి. పప్పుని పట్టంతా పోయే వరకు కూడా బాగా కడగాలి. పునుగులు మెత్తగా రావాలంటే మనం ఇలాగా పట్టుపప్పు వాడాలండి, అప్పుడు మెత్తగా వస్తాయి. అదే పెసరగుళ్ళు వాడితే అంత మెత్తగా రావండి. చూపిస్తున్న ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ పట్టంతా కూడా తీసేసానండి. ఇలా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఓన్లీ పప్పు ఉంటుంది కదండి, దాన్ని నీళ్ళతో బాగా వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ వాష్ చేస్తానండి. మనకి పునుగులు మెత్తగా రావాలంటే దీన్ని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకుంటే మనకి అంత మెత్తగా రావండి పునుగులు. అదే గ్రైండర్లో అయితే చాలా మెత్తగా నలుగుతుంది కదా పిండి, అందుకే పునుగులు మెత్తగా టేస్టీగా గుల్లగా చాలా బాగా వస్తాయండి. మనం ఈ పునుగులతో కర్రీ కూడా చేసుకోవచ్చండి. పునుగులు మెత్తగా రావాలంటే మనం పట్టు మినపప్పు వాడాలి. అలాగే గ్రైండర్లో పిండి వేసి రుబ్బుకోవాలండి. పిండి మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. అస్సలు వాటర్ వేయకూడదండి. పిండి మనకి చిక్కగా ఉంటేనే పునుగులు వస్తాయి. వాటర్ లేకుండానే గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ అవసరమైతే ఒక 3-4 స్పూన్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ అవసరం పడకుండానే ఇది గ్రైండ్ అయిపోతుందండి. దీన్ని చిక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నానండి మీకు, ఇది చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇలా మెత్తగా నలిగిపోయాక ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు పునుగులు ఎలా చేయాలో బాగా అర్థమవుతుంది. మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను పిండి అంతా కూడా గ్రైండర్లోంచి తీసేసానండి. ఇప్పుడైతే మనం వీటిని పునుగులుగా వేసుకోవాలి. అందుకని డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇక్కడ పిండిలో కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. మీలో ఎంతమందికి ఈ చల్ల పునుగులు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. కొంతమంది వీటిని అయితే మజ్జిగ ఆవళ్ళు అని కూడా అంటారు. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కూడా మనకి హీట్ అయింది.
ఇక్కడ నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మీరు ఎప్పుడు పునుగులు ట్రై చేసినా సరే మెత్తగా చాలా బాగా వస్తాయి. అయితే ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పునుగులు వేసుకోవాలండి. మనం పునుగులు వేసేటప్పుడు చేతిని ఒకసారి నీళ్ళతో తడపాలి. నీళ్ళతో తడుపుకొని పునుగులు వేసుకుంటే పునుగులు మెత్తగా వస్తాయండి, చాలా బాగా ఉంటాయి. చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఇలా జస్ట్ చేతిని తడుపుకొని కొంచెం పిండి తీసుకొని ఆయిల్లో పునుగుల్లా వేసుకోవాలి. ఇవి ప్యానానికి సరిపోయినన్ని వేయాలండి, మరీ ఎక్కువగా వేయకూడదు. సరిపడగా వేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుందండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు కూడా బాగా కుక్ అవుతుంది. అది సిమ్లో పెడితే మనకి ఆయిల్ మొత్తం కూడా పీల్చేసుకుంటుందండి. హైలో పెడితే లోపల వరకు సరిగ్గా ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవేళ అవసరమైతే ఫ్లేమ్ని అటు ఇటు కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గట్టి పెట్టుకుని అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ అన్ని సైడ్స్ కూడా బాగా కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. వీటిని టిష్యూ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనకి పునుగులు వేసినప్పుడు పైన నొరగ వస్తుంది కదండి, ఆ నొరగ పోయేంత వరకు కూడా వేయించుకుంటే సరిపోతుంది. లేదంటే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు నేను రెండో వాయి వేస్తున్నానండి. మనం నీళ్ళతో ప్రతి పునుగు వేసేటప్పుడు తడుపుకోవాల్సిన అవసరం లేదండి. ఒక 4-5 పునుగులకి ఒకసారి చేతిని తడుపుకుంటే సరిపోతుంది. ఇలాగే మనం అన్ని పునుగులు కూడా వేసుకొని అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పునుగులు వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదండి. ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత గరిటె పెట్టి కలుపుకోవాలి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మనం ఇలా వీటిని పునుగులు ప్లెయిన్గా కూడా తినచ్చండి. కారపొడి జల్లుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే వీటితో కర్రీ కూడా చేసుకుంటారండి. అలాగే వీటితో మజ్జిగ ఆవాలు కూడా తయారు చేసుకుంటారు. నేను మీతో షేర్ చేసుకుంటానండి కారం పునుగులు అయితే ఎలా తయారు చేసుకోవాలని వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అలాగే ఎప్పుడైనా నేను పునుగులు పులుసు చేసినప్పుడు కూడా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే మనకి రెండో వాయి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇలా గోల్డ్ కలర్ రావాలి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెడతానండి. అయితే ఇప్పుడు మనం చల్ల పునుగుల కోసం మజ్జిగ అయితే తయారు చేసుకోవాలండి. పెరుగు పునుగుల కోసం పెరుగులు అయితే తయారు చేసుకోవాలి. దానికోసం కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు తీసి పెట్టుకున్నానండి. కారం ఏమి వేసుకోం కాబట్టి కారానికి తగినంత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు తీసుకోవాలి. అయితే ఇప్పుడు మజ్జిగ తయారీ విధానం చూద్దామండి. నేను ఇక్కడ 2 కప్పులు పెరుగు తీసుకున్నాను. మనకి దీనికి ఫ్రెష్ పెరుగే బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. 2 కప్పులు పెరుగు వేసుకుని దాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే వేసుకోవాలి. 2 కప్పులు పెరుగుకి 1 కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇది ఇంకో బౌల్లోకి తీసుకున్నాను. ఇలా కలుపుకున్నాక ఇంకో బౌల్లోకి తీసుకొని 1 కప్పు వాటర్ తీసుకోవాలండి. నేను పెరుగులో ఉన్న వాటరే తీసుకున్నాను.
అందుకే పెరుగులా కనిపించిందండి. బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. పునుగుల్లో ఉప్పు వేస్తాం కదండి, అందుకే మజ్జిగలో కొంచెం తక్కువగానే వేసుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు మనం పెరుగుకి తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు గిన్నె తీసుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇది మజ్జిగతో చేస్తాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకైతే పోపు ఫ్రై అయిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మజ్జిగలో అయితే వేసుకోవాలి. మజ్జిగలో పోపు అంతా వేసేసి బాగా కలుపుకోవాలండి. చల్ల పునుగుల కోసం మనకి మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. మనకి ఇందులో పల్చగా ఉండాలండి కన్సిస్టెన్సీ, అప్పుడే మనకి పునుగులు ఈ మజ్జిగని బాగా పీల్చుకుంటాయి, చిక్కగా ఉండకూడదండి. అయితే రెండో వైపు ఫ్రై అయిపోయింది కదా, దీన్ని నేను డైరెక్ట్గా మజ్జిగలో వేసేసానండి. ఈ పునుగులన్నీ కూడా మజ్జిగలో వేసేసి కాసేపు అలా వదిలేయాలి. ఒక అరగంట సేపు వదిలేస్తే మనకి మజ్జిగనంతా కూడా ఈ పునుగులు పీల్చుకుని కొంచెం లావుగా ఉబ్బుతాయండి. అప్పుడు మనకి లోపల వరకు కూడా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. అరగంట తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఇలా చల్ల పునుగులు తయారు చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు పెద్దవాళ్ళు కూడా అందరూ ఇష్టపడతారు. ఇది నైవేద్యంగా తయారు చేసుకోవచ్చని. ఈ చల్ల పునుగుల వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.